హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు ఎప్పుడైనా చికెన్ కీమాతో మటన్ కీమాతో బిర్యానీ ట్రై చేశారా? నేను చేసిన విధంగా చేసి చూడండి, చాలా యమ్మీగా ఉంటుంది. ఇప్పుడు నేను చేస్తున్న రెసిపీ పేరు semi dum chicken keema biryani. Keema మనకి చికెన్ షాప్లో ఇస్తారు, కానీ నేనే ట్రై చేద్దాం అనుకొని ట్రై చేస్తున్నాను. పర్లేదు, ఒక రకంగా బాగానే వచ్చింది. ఇక రెసిపీ ప్రాసెస్ చూద్దాం. ఒక బౌల్ తీసుకొని వాటర్ హీట్ చేసుకుందాము. అందులోకి బిర్యానీ స్పైసెస్ యాడ్ చేయాలి. స్పైసెస్ తీసుకుందాము. యాలకులు, మొగ్గ, జాపత్రి, అనాస పువ్వు, బిర్యానీ ఆకు, చెక్క. ఈ బిర్యానీ స్పైసెస్లో ఓన్లీ 3 ఇంగ్రీడియంట్స్తో కూడా మనం బిర్యానీ చేసుకోవచ్చు. అవి చెక్క, మొగ్గ, యాలకులు. యాలకుల్ని క్రష్ చేసుకొని వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు వాటర్లో ఇవన్నీ యాడ్ చేసేసుకుందాము. బాగా మరిగిన తర్వాత బిర్యానీ మసాలా వేసుకుందాము. బాస్మతి రైస్ని 30 మినిట్స్ సోక్ చేసి పెట్టుకున్నాను. ఆ రైస్ని తీసుకొచ్చి బాగా మరిగిన ఈ వాటర్లో వేసేద్దాము. కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్ యాడ్ చేద్దాము. కొంచెం ఆయిల్ యాడ్ చేయడం వల్ల రైస్ అనేది అంటుకోకుండా ఉంటుంది, పొడి పొడిగా వస్తుంది. మన రైస్ ఆల్మోస్ట్ ఉడికిపోయింది, తీసి పక్కన పెట్టుకుందాము. అలా ఒక 95% ఉడికించాలి. రైస్ చూడండి ఎలా పొడి పొడిగా వచ్చిందో. ఈ రైస్ని పక్కన పెట్టేసి ప్యాన్ తీసుకొని ఘీ యాడ్ చేస్తున్నాను. ఘీ లేకపోతే ఆయిల్ అయినా యూస్ చేయొచ్చు. ఇప్పుడు బిర్యానీ స్పైసెస్ యాడ్ చేసేద్దాము. మా పాపకి లంచ్ ప్రిపేర్ చేసేటప్పుడు ఘీతోనే చేస్తాను. ఘీ కూడా నేనే ప్రిపేర్ చేస్తాను, ఆయిల్ అస్సలు వాడను. నెక్స్ట్ దోరగా వేగిన తర్వాత ఆనియన్ యాడ్ చేసి గ్రీన్ చిల్లీస్ కూడా యాడ్ చేద్దాము. బిర్యానీలో కారం అస్సలు యూస్ చేయను, పచ్చిమిర్చితోటే చేస్తాను. మీ స్పైస్ ఎక్కువగా కావాలంటే గ్రీన్ చిల్లీస్ ఎక్కువ వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలా దోరగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేద్దాము. ఇంకేం మసాలాస్ కూడా వేయనవసరం లేదు, ఈ పేస్ట్ ఒక్కటే చాలు. నెక్స్ట్ టమాటాస్ని గ్రైండ్ చేసి పెట్టుకొని టమాటా ప్యూరీని యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కీమాని 1 కప్ పెరుగుని యాడ్ చేశాను. కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసి ఈవెన్గా కలిసేలా కలుపుకుందాము. అలా బాగా కలుపుకున్నాక 10 మినిట్స్ మూత పెట్టి వదిలేద్దాము. 10 మినిట్స్ అయిపోయింది, ఓపెన్ చేసి చూద్దాము. ఉడికిపోయింది. కీమా కాబట్టి ఎక్కువ టైం కూడా తీసుకోదు, త్వరగా ఉడికిపోతుంది. మంచి స్మెల్ వస్తుంది, నోరూరిపోతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ బిర్యానీ మసాలా యాడ్ చేస్తున్నాను. నేను తక్కువ క్వాంటిటీ చేస్తున్నాను కాబట్టి 1 స్పూన్ సరిపోతుంది. నెక్స్ట్ సాల్ట్ యాడ్ చేసుకోండి, మీ టేస్ట్కి సరిపడా. కొత్తిమీర ఇందులోకి చాలా బాగుంటుంది కాబట్టి కొద్దిగా ఎక్కువే తీసుకోండి. మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న రైస్ని ఇందులో వేసేద్దాము.
పైన కొంచెం కొత్తిమీర, ఘీ యాడ్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ వదిలేసేయండి. మన semi dum chicken keema biryani is ready. తక్కువ క్వాంటిటీ ఉంది కాబట్టి నేను ఇక్కడే మిక్స్ చేసేసాను. ఇక వెయిట్ చేయకుండా వెంటనే ప్లేట్లోకి సర్వ్ చేసేసుకున్నాను. చూడండి, ఎక్కువ మసాలా వేయకుండా ఎంత టేస్టీగా చేశానో. నేను టేస్టీగా చేశానో లేదో తెలియాలంటే మీరు దీన్ని తప్పకుండా ట్రై చేసి నాకు కమెంట్ చేయండి ఎలా ఉందో. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Bye bye friends.